రాజునురా
నామము దశరథ రాజునురా.
అయోధ్యపురి అధిపతుడను నామము దశరథ రాజునురా.
అయోధ్యపురి అధిపతుడను నామము దశరథ రాజునురా.
నామము దశరథ రాజునురా.
నామము దశరథ రాజునురా.
కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాగకు భార్యలురా.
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 అయోధ్యపురి అధిపతుడను నామము దశరథ రాజునురా.
అయోధ్యపురి అధిపతుడను నామము దశరథ రాజునురా.
నామము దశరథ రాజునురా.
నామము దశరథ రాజునురా.
నామము దశరథ రాజునురా. నలుగురు నాకుమారులురా.
రామ లక్ష్మణ భరతుని రాజులు నలుగురు నాలుగు కుమారులురా.
రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు నలుగురు నాకుమారులురా.
రామ లక్ష్మణ భరతుని రాజులు నలుగురు నాలుగు కుమారులురా.
అయోధ్యపురి అధిపతుడను నామము దశరథ రాజునురా.
అయోధ్యపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
నామము దశరథ రాజునురా.
నామము దశరథ రాజునురా.
సేవక సేవక మహాప్రభు మీకు ఇదే పదివేల వందనములు.
సేవక సలహావర్ధులు.
మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థితి సభ వారికి వినందేము.
నా యొక్క పట్టణము అయోధ్యపురి పట్టణం.
మీ యొక్క పట్టణమైన అయోధ్యపురి పట్టణం అంటారు.
అవును, నాకు నలుగురు కుమారులు గలరు.
నలుగురు కుమారులు గలరు.
శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
నాకు ముగ్గురు భార్యలు గలరు.
అవును, తెలపండి.
కౌసల్యాదేవి, కైకాదేవి, సుమిత్రదేవి.
కౌసల్యాదేవి, కైకాదేవి, సుమిత్రదేవి.
అవును, అవును.
ముగ్గురు భార్యలు కలరు. స్వామి, మీ యొక్క నామధేయము తెలపండి.
మా యొక్క నామము అయోధ్యపురి పరిపాలించే దశరథ మహారాజు.
అయోధ్యపురిని పరిపాలించినటువంటి మీ యొక్క నామ దశరథ మహారాజు గారు అని అంటారు.
అవును సేవక.
స్వామి, ఇప్పుడు మీరు ఎచ్చడికి వెళుతున్నారు?
అయోధ్యకు వెళుతున్నాం.
సరే, వెళ్ళండి.
తెలియలార వినురి నా నామము నామము కౌసల్యయందురు కోసాల దేశము కొమరప్ప మాదియు కొమరప్ప మాదియు తెలియలార వినురి నా నామము కౌసల్యయందురు నామము కౌసల్యందురు కానేలేటి దశరథ మహారాజు. అయ్యో జానేలేటి దశరథ మహారాజు, దశరథ మహారాజు నాదు భర్త వినరమ్మ. దశరథ మహారాజు నాదు భర్త వినరమ్మ, నాదు భర్త వినరమ్మ. చెయ్యలార వినురే నా నామము కౌసల్యందురు, నామము కౌసల్యందురు. శ్రీరామచంద్రుడు నాదు కుమారుడమా, శ్రీరామచంద్రుడు నాదు కుమారుడమా, నాదు కుమారుడమా. చెయ్యలార వినురే నా నామము కౌసల్యందురు, నామము కౌసల్యందురు.
సేవక
సేవక
అమ్మగారు, మీ యొక్క పట్టణము మీ యొక్క పూర్వస్థితి సభ వారికి తెలియజేయము. ఆ మీ యొక్క పట్టణం అయోధ్యపురి పట్టణం అంటారు.
అవును సేవక, నా యొక్క ప్రాణేశ్వరుడైనా దశరథ మహారాజు నా యొక్క ప్రాణేశ్వరుడు సేవక.
ఆ యొక్క ప్రాణేశ్వరుడైన దశరథ, మీ యొక్క ప్రాణేశ్వరుడైన దశరథ మహారాజు గారు అని అంటారు.
అవును సేవక, నాకు ఇద్దరు సముద్రులు కలరు సేవక.
ఆ ఇద్దరు సౌతులు కలరు, వారి నామధేయం తెలపండి.
కైకాదేవి, సుమిత్రాదేవి ఇద్దరు నాకు సముద్రులు కలరు సేవక.
కైకాదేవి, సుమిత్రాదేవి, సౌతులు అంటారు.
అవును సేవక, నాకు లేక లేక సంతానం కలిగే సేవక.
వారి నామధేయము,
నా వారి నామాదేహం శ్రీరామచంద్రుడు అంటారు సేవక.
వారి నామధేయం శ్రీరామచంద్రుడు అంటారు.
అవును సేవక,
అమ్మ మీ యొక్క నామధేయం తెలపండి.
నా యొక్క
రాజు గారు అయిన పెద్ద భార్య అయిన కౌశల్యదేవి అంటారు.
అవును సేవక, అయోధ్యాపురం వెళ్తున్నాం సేవక.
అమ్మ ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? సరే వెళ్ళండి. అంటే కదా హలో మాకు ఒక రెండు ఇరుగిటు లేవా? నాలుగు ఏడు రండి అన్నప్పుడు
కలికిర వినవమ్మ నాదు
నామము కై కందురమ్మ, నామము కై కందురమ్మ, నామము కై కందురమ్మ, కలిగిర వినరమ్మ రాజు నామము కై కందురమ్మ, నామము కై కందురమ్మ. కుమరొప్ప మాదియో కోసాల దేశము కుమరొప్ప మాదియో
కోసాల దేశము కవరప్ప మాదియు. అయోధ్య లేని దశరథ మహారాజు. అయోధ్య లేని దశరథ మహారాజు. దశరథ మహారాజు నాదు భర్త వినరమ్మ. దశరథ మహారాజు నాదు భర్త వినరమ్మ. వినవమ్మ నాదు నామము కై కందురమ్మ. వినవమ్మ నాదు నామము కై కందురమ్మ.
నామము కై కందురమా.
నామము కై కందురమ్మ.
కౌసల్యా సుమిత్ర ఇద్దరు నా సౌతులమా.
కౌసల్యా సుమిత్ర ఇద్దరు నా సవతులమ్మ.
కౌసల్యా సుమిత్ర ఇద్దరు నా సౌతులమా.
కౌసల్యా సుమిత్ర ఇద్దరు నా సవతులమ్మ.
ఇద్దరు నా సౌతులమా.
ఇద్దరు నా సవతులమ్మ.
భరత రాజేంద్రుడు
కుమారుడమ్మ. భరత రాజేంద్రుడు నాదో కుమారుడమ్మ. చంద్రుడు నాదో కుమారుడమ్మ. భరత రాజేంద్రుడు నాదో కుమారుడమ్మ. నాదో కుమారుడమ్మ. నాదో కుమారుడమ్మ. నాదో కుమారుడమ్మ. నాదో కుమారుడమ్మ. ఏ మౌతలిగా కలిగిర విరమ్మ నాడు నామము కై కందురమ్మ. నామము కై కందురమ్మ. నామము కై కందురమ్మ.
సేవక, మా యొక్క పట్టణము అయోధ్యాపురి పట్టణము.
మీ యొక్క పట్టణమైన అయోధ్య పట్టణం అంటారు.
అవును సేవక, మా యొక్క ప్రాణేశ్వరుడైన దశరథ మహారాజు.
మీ యొక్క ప్రాణేశ్వరుడైన దశరథ మహారాజు గారు అంటారు.
నాకు ఇద్దరు సవతులు కలరు సేవక, కౌసల్యాదేవి, సుమిత్రాదేవి.
వారి నామధేయం తెలపండి. కౌశల్యదేవి, సుమిత్రాదేవి.
నాకు ఒక కుమారుడు కలను సేవక, భరత రాజేంద్రుడు.
వారి నామధేయము భర్త రాజు అంటారు.
అవును సేవక,
మీ యొక్క నామధేయము
అయోధ్యాపురిని పరిపాలించే దశరథ మహారాజు రెండో భార్యనైనా నా నామము కైకాదేవి అందు సేవక.
అయోధ్యపురిని పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారి రెండో భార్య అయినా మీ యొక్క నామము కైకాదేవి అంటారు.
అవును సేవక, అయోధ్యాపురి పట్టణం.
అమ్మ ఇప్పుడు ఎచ్చటికి వెళ్తున్నారు? సరే, అట్లా వెళ్ళండి.